నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ రాజు. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం తమ నాయకుడు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అని తాళ్లపల్లి గ్రామ తెదేపా యువ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జ్ రామశెట్టి సైదారావు నాయుడు, గ్రామ సర్పంచ్ దేరంగల కోటేశ్వరరావు అన్నారు. తాళ్లపల్లి గ్రామంలో సాక్షి పత్రిక పత్రాలను వారు దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తున్న ప్రజానాయకుడు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డిపై సాక్షి పత్రికల తప్పుడు కథనాలు ప్రచురించడం ఎంతో హాస్యాస్పదమని అన్నారు.
అబద్ధాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ అసత్యాల సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు రాతలు రాసిన సాక్షి పేపరు, తప్పుడు రాత సాక్షి పేపరు, విజయ రామకృష్ణారెడ్డి, విజయ రామకృష్ణారెడ్డి, తప్పుడు రాత సాక్షి పేపరు, అసత్యాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, సాక్షి పేపరు. అబద్ధాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ అసత్యాల సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు రాతలు రాసిన సాక్షి పేపరు, తప్పుడు రాత సాక్షి పేపరు, విజయ రామకృష్ణారెడ్డి, విజయ రామకృష్ణారెడ్డి, తప్పుడు రాత సాక్షి పేపరు, అసత్యాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, సాక్షి పేపరు. అబద్ధాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు సాక్షి, డౌన్ డౌన్ అసత్యాల సాక్షి, డౌన్ డౌన్ తప్పుడు రాతలు రాసిన సాక్షి పేపరు, తప్పుడు రాత సాక్షి పేపరు, విజయ రామకృష్ణారెడ్డి, విజయ రామకృష్ణారెడ్డి, తప్పుడు రాత సాక్షి పేపరు, అసత్యాల సాక్షి పేపరు, సాక్షి పేపరు, సాక్షి పేపరు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.